హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel 90s middle class అమ్మ. ఇదిగోండి మెంతికూర మటన్ అండి, చాలా బాగుంటుందండి రైస్లోకి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. ఇదిగోండి పావు కేజీ మటన్ అండి. నేను పావు కేజీ మటన్కి పావు కేజీ ఉల్లిపాయలు ఇలా ముక్కలుగా చేసుకొని పచ్చిమిర్చి 3 తీసుకున్నానండి. కుక్కర్లోనే చేసుకుంటున్నాను కర్రీ. ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేపుకోవాలండి. మంచిగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని, రెండైనా వేసుకోవచ్చండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మటన్లోకి చాలా బాగుంటుందండి ఎక్కువ వేసుకుంటే. అవి కూడా బాగా వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. అలాగే పసుపు అండి, చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మెంతికూర చిక్కేసి కడిగి పెట్టుకున్నానండి. దాన్ని ఈ విధంగా కొద్దిగా పోపులు వేసుకుని ప్యాన్ ఉంటుంది కదండి, అందులో ఫ్రై చేసుకోవాలి. నేను పావు కేజీ మటన్ తీసుకున్నానండి. ఒక చిన్న కట్ట తీసుకున్నాను మెంతికూర. కేజీ మటన్కి అయితే పెద్ద కట్ట ఒకటి తీసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి మెంతికూరని. మంచి స్మెల్ వస్తుందండి వేపుతున్నప్పుడు. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి మగ్గిన తర్వాత. ఇదిగోండి మటన్ ఇలా మూత పెట్టి వేపుతూ ఉండాలండి. వాటర్ వస్తుంది కదండి, వాటర్ ఇంకిపోయేలా వరకు ఇలా మూత తీసి ఫ్రై చేస్తూ ఉండాలి. ఆ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇదిగోండి ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం అన్నీ వేసుకోవాలండి. ధనియాల పొడి టేబుల్ స్పూన్, కారం సరిపడినంత, టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని కాస్త ఉప్పు కారం పట్టేలాగా వేపుకోవాలండి కూరని. వేగిన తర్వాత అప్పుడు మెంతికూర పేస్ట్ని వేసుకొని కొద్దిగా వేడి చేసిన నీళ్లు వేసుకోవాలి. ముక్కలు మునిగేలా వేసుకుంటానండి నేనైతే. ఆ విధంగా వేసుకొని ముందు మటన్ వేపడానికి ఒక 10-15 నిమిషాల వరకు టైం పడుతుందండి. మటన్లో వచ్చిన వాటర్ ఇంకిపోయే వరకు వేపుకోవాలి బాగా. ఇదిగోండి ఆ తర్వాత కుక్కరు విజిల్ పెట్టుకున్నాను. వాటర్ వేసుకుని 6-7 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను మటను. లేతది ముదరది తేడా ఉంటుంది కదండి. ముదర మటన్ అయితే ఎక్కువ విజిల్స్ రావాలి. నేనైతే 5-6 విజిల్స్ వచ్చాయండి. అయినా సరే కొద్దిగా ఉడుకు తక్కువ అనిపించింది నాకు.
ఇదిగోండి చిన్న టమాటా ముక్క, చిన్న టమాటా అండి, ముక్కలుగా కట్ చేసి కుక్కర్ విజిల్ తీసేసిన తర్వాత వేసుకోవాలి. వేసుకొని మగ్గించుకోవాలండి. మళ్ళీ వెంటనే మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తే ఒక 10 నిమిషాలకి చక్కగా మగ్గిపోతాయండి టమాటా ముక్కలు. ముందేస్తే మటన్ ఉడకదండి. అందువల్ల ఈ విధంగా మెంతికూర వేసి విజిల్ పెట్టేసిన తర్వాత, విజిల్ అయిపోయిన తర్వాత వేసుకుంటే మంచిగా మగ్గిపోతుందండి టమాటా. అంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇంకాసేపు ఉడికించుకోవాలండి, ఒక 5-10 నిమిషాలు. అంతే అండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. లైక్ చేయండి.